శ్రీ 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 లక్ష్మీనారాయణ రాతి దేవస్థానంలో భక్తులు 6,116 రూపాయలు విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపకులు తలారి శకుంతలమ్మ, ధర్మకర్త తలారి తేజ ప్రత్యేకంగా పాల్గొన్నారు. కార్తీక్ వర్ధన్ జ్ఞాపకార్థంగా అక్కబావ చైతన్యవర్ధిని రామాంజనేయులు కుటుంబ సభ్యులు ఒక్కరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వీరు ప్రతి సంవత్సరం అన్నదాన సేవలో పాల్గొంటూ వస్తున్నారు. 2026 సంవత్సరం నుంచి శాశ్వత నిత్య అన్నప్రసాద వితరణ కోసం అన్నదాన ఆశ్రమానికి 1,01,116 రూపాయలు విరాళం అందిస్తామని చైతన్యవర్ధని వారి కుటుంబ సభ్యులు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంతటి పవిత్రమైన దేవస్థాన నిర్మాణానికి మహా అద్భుత సంకల్పంతో శ్రీ తలారి పరశురాముడు చేసిన కృషి విశేషం. నిత్య అన్నప్రసాద వితరణ అన్నది సాక్షాత్ పరబ్రహ్మ సేవ. భక్తులు చిరునవ్వుతో ముందుకు వచ్చి ఈ దైవసేవలో భాగస్వాములు కావాలి అని తెలిపారు. ఆలయ ధర్మకర్త తలారి తేజ మాట్లాడుతూ, ప్రతి భక్తుడు ప్రేమతో నగదు, ధన, ధాన్య వస్త్రూపంలో సహకారం అందిస్తున్నారు. అందరికీ పేరుపేరునా కృతజ్ఞతలు. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి ఎవరూ ఆకలితో వెళ్లకుండా కడుపునిండా అన్నప్రసాదం సేవించి వెళ్లాలనే దైవ సంకల్పంతో 950వ రోజుకు చేరుకున్నాం. ప్రతి సంవత్సరం చైతన్యవర్ధని కుటుంబ సభ్యులు తమ తమ్ముడు మామ జ్ఞాపకార్థంగా నవంబర్ నెలలో నిత్య అన్నదానానికి శాశ్వత విరాళం అందిస్తున్నారు. వీరి కుటుంబానికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో చైతన్యవర్ధని, లక్ష్మి, నాగమణి, భానువర్ధన్, హర్షవర్ధన్, యశోవర్ధన్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమజా రమమానాయ లక్ష్మీనారాయణాయ మంగళం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే కసాపుర నివాసాయ లక్ష్మీనారాయణాయ మంగళం. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం, కసాపురం గ్రామం, గుంతకల్ మండలం అత్యంత వైభవపేతంగా దినదిన ప్రవర్ధమానమవుతున్నది. ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యత గల క్షేత్రంగా మారబోతున్నది. ఈ క్షేత్రం మహత్యం అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ భక్తులు వచ్చినటువంటి వారందరూ కూడా కనుల తడి పెట్టి అదేవిధంగా చాలా బాధపడుతూ ఇంత పెద్ద క్షేత్రం మేము చూడగలుగుతున్నామే, ఈ క్షేత్రం మన కసాపురం రావడం చాలా ఆనందంగా ఉన్నది అనేది కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగినది. అదేవిధంగా మనకి శరన్నవరాత్రి పురస్కరించుకొని లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవపేతంగా 22వ తారీఖు నుంచి మొదలయ్యి 2వ తారీఖు వరకు విశేషంగా అత్యంత వైభవపేతంగా 108 సార్లు శ్రీ సూక్త హవనం తలపెట్టారు. లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంకి ప్రతి ఒక్కరూ కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ శరన్నవరాత్రుల్లో పాల్గొని లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది అష్టలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొంది అష్టసిద్ధులు అదేవిధంగా మనకి ఎటువంటి సంతాన సమస్యలు కానీ, సరస్వతి కటాక్షం లేని వాళ్ళకి కానీ, ఎవరికైతే నోరు తిరగదు అని చెప్పేసి అంటారు కదా, వారికి ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలకి కూడా బీజాక్షరాలు మనకి దేవాలయంలో అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ దేవస్థానాన్ని దర్శించవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ. జై
నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. కసాపురంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనారాయణ రాతి దేవాలయంలో మనము ఈరోజు పల్లకీ సేవ చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి శనివారం సాయంత్రం పల్లకీ సేవ రోజు జరుగుతూనే ఉంటుంది. ప్రతి శనివారం పూట్ల మనకి ఈ భక్తాదులు, చాలామంది భక్తాదులు వచ్చి భక్తాదులు పాల్గొని ఊరేగింపుని దిగ్విజయంగా చేయడం జరిగింది. తర్వాత అట్లే 22 నుంచి శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి. మన గుళ్ళో లక్ష్మీ అమ్మవారుగా, శ్రీమన్ లక్ష్మీనారాయణ అమ్మవారుగా ఇద్దరుగా కలిపి మన విశేషంగా పూజలు అద్భుతంగా జరుగుతున్నాయి. అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
దీక్షితం ప్రభుమవ్యయం అశేష జగదాధార అపార కరుణాంబోధిం ఆపద్బాం లక్ష్మీనారాయణం భజే, లక్ష్మీనారాయణం భజే. జగదోద్ధారక జగదానంద జై శ్రీమన్నారాయణ.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనం చేసుకుంటున్నాం. దయచేసి అన్నప్రసాదాన్ని మాత్రం వేస్ట్ చేయకండి, కూర్చొని తినాలని వేస్ట్ చేయకండి ప్రసాదాన్ని మాత్రం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి.